पानीपूरी में <laughs> నలభై లక్షలు అది శ్వేత మన పేపర్లో అతి అది సహకరమైన నీ సంభవం ఎప్పింది మట్టి కొండలో పుట్టిది కదా నీది ఏ కులము ఇంత అస్మత్పితామహుడు గురుకులము రోజు ఫ్రెషర్స్ డే నిర్వహిస్తున్నారు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు ఈరోజు చూస్తే దగ్గర దగ్గర పదిహేను వందల మంది స్టూడెంట్స్ ఇక్కడ ఆదర ఉన్నారు అండ్ మెయిన్గా ఈ ఫ్రెషర్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేస్తానంటే మా కాలేజ్లో చేరిన అందరి పిల్లలు కూడా చక్కగా ఆహ్వానించి ఒక మంచి ఎన్వారాన్మెంట్ క్రియేట్ చేయాలి కాలేజీలో పిల్లలకి చదువుతో పాటు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇంటర్మీడియట్ కాలేజ్ అంటే చాలా కాంపిటీషన్ చాలా ఒత్తిడితో కూడుకున్న విషయం సో కష్టపడి చదవాలని పిల్లల్ని అలాగే లెక్చరర్స్ కూడా ఈరోజు అందరు ఇక్కడ అందుబాటులో ఉన్నారు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం వల్ల ఏంటంటే పిల్లలకి లెక్చరర్స్కి ఒక మంచి ఎన్వైర్న్మెంట్ ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ ఎస్టాబ్లిష్ అవుతుంది ఈ ఫ్రెండ్లీ ఎస్టాబ్లిష్ ఫ్రెండ్లీ రిక్వైర్మెంట్ ఎస్టాబ్లిష్ అవడం వల్ల పిల్లలు ఇంత బాగా మీగా చదువుకోగలరు కాలేజీల్లో సో మంచి ర్యాంకులు సాధించగలరు సో పిల్లలు కంపల్సరీగా కష్టపడే కాదు ఇష్టపడి కూడా చదువుకోవాలనేది ఈరోజు ఈ ప్రెషస్ డే ద్వారా నిర్వహించడం జరుగుతుంది సో ఇవాళ అందరూ ఇవాళ మన అందరూ ఆక్స్ఫర్డ్ బృందం మన డీన్ సార్ అలాగే మన డైరెక్టర్స్ చైర్మన్ అండ్ అందరూ ఏజీఎంస్ సిఈఓ మా ఫ్యాకల్టీ మెంబర్స్ అండ్ ఆల్ ద మార్కెటింగ్ టీమ్ అందరూ మార్కెటింగ్ ఏజీఎం అందరూ కూడా ఈరోజు హోటల్ ఆక్స్ఫర్డ్ ఫ్యామిలీ ఈరోజు ఎవ్రీబడి ప్రజెంట్ హియర్ అండ్ పార్ట్ ఆఫ్ ది సచ్యుషన్ సో ఇవాళ చాలా మంచి ఆరంభం అలాగే ఇలా ఏ కాలేజీ కూడా ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేయగానే పదిహేను వందల మంది స్టూడెంట్స్తో స్టార్ట్ అవ్వడం అనేది ఒక సంచలనమైన విషయం ఇది అండ్ రియల్లీ ఎక్స్ట్రా ఆర్డినరీ అండ్ ఈరోజు పేరెంట్స్ కూడా ఆక్స్ఫర్డ్ని ఇంతగా నమ్మి మాకు ఇంతమంది స్ట్రెంత్ పిల్లలు ఇక్కడ పంపించి చక్కగా చదువు చెప్పమని చెప్పి మాకు మ్యాండేట్ ఇచ్చారు దీన్ని మేము ఖచ్చితంగా పిల్లలకి ఇష్టంతో బాగా చదువు చెప్పి వాళ్ళకి మంచి ర్యాంక్స్ వచ్చే విధంగా మేము తయారు చేస్తామని అలాగే వాళ్ళకి మంచి ఉజ్వల భవిష్యత్తు కలుగుతుందని చెప్పి ఈ రోజు లెక్చరర్స్ ద్వారా అందరి ద్వారా వాళ్ళకి ఆ జీవనలు అందించి వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ ఆరు సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ ఫోర్ ఇయర్స్ ప్రొఫెషనల్ డిగ్రీ ఈ ఆరు సంవత్సరాలు చదివితే పిల్లలు అరవై సంవత్సరాలు మంచి భవిష్యత్తుని చేయించుకోగలరని మేము గట్టిగా నమ్ముతున్నాం అదే ఈరోజు అందరి పిల్లలకి మా ఆక్స్ఫర్డ్ క్రింద వచ్చిన సందేశం థ్యాంక్ యూ ధన్యవాదాలు ఆక్స్ఫోర్డ్ జూనియర్ కాలేజ్ ప్రెషర్స్ డే నెషర్స్ డే రొటీన్ సహోతో పాటుగా ఎక్స్ట్రా కెరిక్యులర్ యాక్టివిటీస్తో కూడా ప్రత్యేకించి నృత్యాలు ఎన్నో ఆనందంగా పిల్లలు వాళ్ళు పెద్దలు లేటమే కాకుండా అధ్యాపకుల అధ్యాపకులైతే సిద్ధంగా తల్లిదండ్రులు అందరినీ కూడా ఉత్సాహకరించి అక్కడ డిఫరెంట్గా అందరినీ రీజెనేట్ చేసి రేపటి డ్ ఐఐటి ఎన్ఐటి అకాడమీ ఫ్రెషస్ డే కండక్ట్ చేస్తున్నాం మా అందరికీ చాలా చాలా సంతోషం ఇంకా ఫ్రెషస్ డే ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే పిల్లలు స్కూల్ నుంచి కాలేజీకి స్టెప్ ఇన్ అవుతున్నారు ఈ కాలేజ్ చదువు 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 అనేది చాలా కామన్ అది వాస్తవం కూడా అది మంచిదే కూడా నేను దాంతోపాటు కూడా పిల్లలు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అలవాటు పడాలా పిల్లలు కూడా రిలాక్స్ కావాలా పిల్లలు కూడా సంతోషంగా చదువుకోవాలి అంతేగాని కష్టపడి చదవలేదు కాకుండా ఇష్టపడి చదివేలా మనం తయారు చేయాలి కనెక్ట్ చేస్తూ పిల్లలంతా ఫ్రెష్గా ఉంటే విధంగా చెప్పేవాళ్ళు చదువుకోవచ్చు మంచి భవిష్యత్తు వాళ్ళు ఉంటుంది అందుకని కనెక్ట్ చేస్తున్నాం ఎన్నో విషయం నుంచి డ్రెస్ ఇస్తే వల్ల అందరూ మింగిగా వెళ్తాం స్టూడెంట్స్ వాళ్ళు వాళ్ళు స్టూడెంట్స్ లెగ్జరెస్ అందరం కలిసి ఒక ఫ్యామిలీగా ఒక బృందంగా తయారై వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడానికి రెడీ అవుతుంది కాబట్టి పిల్లల క్యాలిటీలు చాలా ఎంజాయ్ చేస్తూ చదువుకోవాలి Allez, et merci de à pour Thank you.